ఈ చివరన జాయింట్ దగ్గర జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోండి. తర్వాత మనము స్పైస్కి స్పైసీగా, పైన క్రిస్పీగా మాట చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్గాను స్మార్ట్గాను చేసేస్తున్నాం కదా. మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలి అనిపించినప్పుడు గుర్తుకొచ్చేది మనకి గుర్తుకొచ్చేది ఏముంటుంది? యాక్చువల్గా మిరపకాయ బజ్జీ లేదంటే అరటికాయ బజ్జీ. అవి కాకుంటే చాటు, పానీపూరి. మరి ఇవి దీనికన్నా మంచి ధీటైనటువంటి స్నాక్స్ ఒకటి ఉంది, అదే సమోసా. దీని క్రేజ్ దీనికి ఉంటుందండి. మరి ఈ సమోసాలు అయితే చాలా రకాలు ఉన్నాయి. Aloo samosa, next sweet corn samosa, chicken samosa, రకరకాలు ఉన్నాయి. కానీ అత్యంత స్పెషల్ అయినటువంటి ఆలు సమోసా. ఈ ఆలు సమోసా ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. పైన క్రిస్పీ క్రిస్పీగాను మంచి గుల్లగా మాట, లోపల ఉన్నటువంటి కర్రీ స్పైసీ స్పైసీ తోటి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటువంటి ఈ సమోసాని ఇంట్లో ప్రిపేర్ చేయాలంటే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఫాలో అయిపోవాలి. మరి అవేంటో సింపుల్ గాను స్మార్ట్ గాను స్టార్ట్ చేసేద్దామా? మెయిన్ గా కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మైదా లేదా గోధుమ పిండి. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు గీ, కొద్దిగా వాము, నెక్స్ట్ సాల్ట్. ఇదైతే పిండి కలపడానికి సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము కర్రీ కోసం అయితే ఆల్రెడీ ఒక రెండు పెద్ద సైజు బంగాళదుంపలను ఉడికించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను పిండిని మిక్స్ చేసేసుకుంటున్నాను. పిండి వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ మైదా పిండి అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు గోధుమ పిండితో చేసుకోవాలంటే సేమ్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని కొద్దిగా మనము సారీ ఇప్పుడు పిండిని ఏదైనా ఒక ప్లేట్లో వేసుకుని దాంట్లోకి రుచికి సరిపడు సాల్ట్ కొంచెం, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వాము కొద్దిగా ఇలాగా రెండు హ్యాండ్స్ మీద పెట్టి మనం మిడిల్లో మాట ఇలా పెట్టుకుని క్రష్ చేయాలన్నమాట. ఇలా క్రష్ చేయాలి. ఇదిగోండి క్రష్ చేసినటువంటి వామును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే గీ యూజ్ చేస్తున్నానండి. గీ ఒకవేళ డాల్డా ఉంటే డాల్డా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నా. చిన్న టీ స్పూన్ అండి, చిన్న టీ స్పూన్ తోటి రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ నెయ్యి, వాము, సాల్ట్, పిండి కూడా మొత్తం బాగా కలిసే విధంగా అన్నమాట ముందుగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. మీరు ఎన్ని వాటర్ని హాట్ వాటర్ కానీ ఇలాంటివి ఏమి పోయొద్దు, నార్మల్ కోల్డ్ వాటర్ ఉంటుంది కదా, చల్లని వాటర్, ఆ వాటర్ పోసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి కాచిన నూనె పోస్తారు కదా, కాచిన నూనె కూడా అవసరం లేదండి, జస్ట్ గీ యాడ్ చేసుకోండి సరిపోతుంది. ఇక్కడ పిండి కలుపుతున్నప్పుడు బాగా మద్దన చేస్తూ కలుపుకోండి, అప్పుడు మనకి సమోసా అనేది మంచి క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. నీట్గా వాటర్ చిమ్ముకుంటూ ఇలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా ఒకసారి పోసుకోకూడదు. ఈ సమోసాలకైతే ఎక్కువగా పిండి క్వాంటిటీ అవసరం లేదండి, కొంచెం పిండి అయితే సరిపోతుంది. మనకి ఈ పైన క్రిస్పీనెస్ వస్తుంది కదా, ఇదంతా కూడా మనం కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఎందుకంటే వాము కూడా బాగా కలిసేలాగా మనం అయితే మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి పిండి అయితే బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పైన మాయిశ్చర్ పోకుండా అన్నమాట ఏదైనా ఒక బౌల్ బార్లింగ్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కదా పొటాటోస్, కర్రీ అనేది చాలా సింపుల్ గా అయితే అయిపోతుంది. అయితే బాయిల్ చేసినటువంటి పొటాటోస్ పైన ఉంటది కదండి, పీలు మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి, మరీ హెవీగా అయితే కుక్ చేయని అవసరం లేదు, ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువగా కుక్ చేస్తాం అనుకోండి, మనకి సమోసాలో కర్రీ పెడతాం కదా, అప్పుడు ఏంటంటే వాటర్ వాటర్గా అయిపోయి సమోసా అంతా కూడా మెత్తగా అయిపోద్ది అన్నమాట. సో కొంచెం మీడియంగానే మనం ఈ పొటాటోస్ అనేవి కుక్ చేసుకోవాలి. చక్కగా వచ్చేస్తున్నాయి. మనకి పొటాటో ఉడికిందో లేదో కూడా తెలిసిపోద్దండి. మీరు ఇలా తీసిన వెంటనే వచ్చేసింది అనుకోండి, చాలా పర్ఫెక్ట్ గా మాట ఈ పొటాటోస్ కుక్ అయినట్టు. యాక్చువల్ గా సమోసా అంటే నార్మల్ ఒక బంగాళదుంప కుర్మా వండేసుకుని ఆ కర్రీతో చేసుకోవాలనుకుంటారేమో, అలా కాదండి. దీనికైతే స్పెషల్ గా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆ కర్రీ అయితే ఎలాగా ప్రిపేర్ చేయాలనేది మంచిగా అయితే చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సమోసాకి అయితే పిండి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే కర్రీకి ప్రిపేర్ చేసుకున్నామండి. దీనికోసం అయితే మనం ఏదైనా ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేయాలి. అవేంటో చూపిస్తున్నాను చూడండి. ఆలు సమోసాకి ఖచ్చితంగా ధనియాలు యాడ్ చేసుకోవాలి. సో పౌడర్ కాదండి, ఇలా మాట క్రష్ చేయాలన్నమాట. కొంచెం మనం ఇలా వేసేసి దీంట్లో జస్ట్ ఇలా అంటే క్రష్ అయిపోతాయి. ఇదిగోండి, ఇలా క్రష్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఈ క్రష్ చేసినటువంటి ధనియాలు, నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆనియన్ పీసెస్ చిన్నగా తరుక్కోవాలి. వీటిని
ఫ్రై చేస్తున్నా ఫ్రై చేస్తున్నా.
ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి కర్రీ. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం. ఆనియన్స్ మరి ఎర్రగా వేయించుకునే అవసరం లేదండి, జస్ట్ ఇలా వేగితే సరిపోద్ది. మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇప్పుడు మరి కాస్త మగ్గిపోతాయన్నమాట. ఇప్పుడైతే కచ్చాబచ్చా దంచినటువంటి అల్లము వెల్లుల్లి ఒకటి టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా పసుపు, కారం వచ్చేసి ఒక టీ స్పూన్. మనకి మసాలా పొడి అండి, మీకు చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేయొచ్చు. నేను అన్ని కలిపినటువంటి మసాలా పొడి అయితే ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఒకసారి మనం మిక్స్ చేసేసుకుని వెంటనే మాట ఇదిగోండి ఈ పొటాటోస్ ఉన్నాయి కదా, జస్ట్ ఇలా అనుకుని వేసేసుకోవడమే. పేస్ట్గా అవసరం లేదు. ఇలాగమాట ఒకసారి మిడిల్లో ఫింగర్ పెట్టి ఇలా అంటే మనకి పీసెస్ కింద పడిపోతాయి, పేస్ట్ అవ్వదు. ఫైనల్ గా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, చాలా పర్ఫెక్ట్ గా వచ్చిందండి. కర్రీ కూల్ అయింది కదా, ఇప్పుడైతే లెమన్ యాడ్ చేయాలండి. హాఫ్ లెమన్ కాదండి, చాలా చిన్న పీస్ మాట. జ్యూస్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవడమే. ఎందుకంటే పిండి చక్కగా నానింది కదా, ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఫస్ట్ ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకోవడమే. మనకి ఒక రౌండ్కి వచ్చేసి మనకి టూ వస్తాయి కదా సమోసాస్, సో ఒక ఎయిట్ సమోసాస్ వరకు అవుతుందండి ఈ పిండి మొత్తం. ఇదిగోండి ఇలా ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకోవాలి. సమోసా అనేటప్పటికి చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి, కానీ నేను పెద్ద సైజు సమోసాలు అయితే చేస్తున్నాను. సో దీన్ని చక్కగా ఇలాగమాట మీకు షేపు పొడవుగా చేసుకోండి. ఇలాగా చేసుకుని లైట్గా పిండి అద్దాలి, ఎక్కువ అవసరం లేదు. ఇలా మాట మనం చేసుకోవడమే. ఇలా మొత్తం రౌండ్లా కాకుండా ఇలా మాట ఓవల్ షేప్లో చేసుకోవాలి. ఇప్పుడైతే హాఫ్కి కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్ తీసుకుని మనము ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా మిడిల్ పార్ట్ వచ్చేలాగా మనము ఇక్కడ వాటర్ అనేది అప్లై చేస్తున్నాను నేను.
అప్లై చేసి ఇది ఉంది కదండి, దీని మీద పెట్టేయడమే, ప్రెస్ చేసేది. ఇప్పుడు మిడిల్లో ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇలా కోన్ షేప్లో వస్తుంది. మీకు ఎక్కడ కూడా లీక్ అవ్వదు. జస్ట్ ఇలా నొక్కండి. నొక్కేసి ఇప్పుడైతే కర్రీ ఫిల్ చేసేసుకోవాలి. చివరిన జాయింట్ దగ్గర జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోండి. తర్వాత మనము చక్కగా కర్రీని ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది ఇలా అన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి సమోసా అనేది రెడీ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసేసుకోవాలి, అంతే, సమోసా అనేది రెడీ అయిపోయింది. అదేవిధంగా రిమైనింగ్ అన్నిటిని కూడా చేసుకోవడమే. ఇదిగోండి, సమోసాస్ అన్నీ కూడా ఇలాగైతే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ పెట్టేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీకు అన్నీ ఒకసారి పడితే వేసుకోండి, లేకపోతే ఒకటి లేదా రెండేసి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ వచ్చేసి బాగా మరీ హీట్ చేసేసుకోకూడదండి. బాగా మరిగిపోతున్నప్పుడు వేయకూడదు. మనం ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం మీడియంగా ఆయిల్ హీట్ చేసుకున్నమాట. వీటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఐరన్ కడాయి యూజ్ చేశాను. ఐరన్ కడాయి వలన ఏంటంటే హీట్ అనేది మీడియంగా ఉంటూ చాలా చక్కగా అయితే ఫ్రై అవుతాయి. ఒకవేళ స్టీల్ కడాయి యూజ్ చేశారంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అన్నమాట వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకున్నా మనకి సరిగ్గా కుక్ అవ్వకపోవచ్చు. సో ఇలా అన్నమాట ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి, సమోసాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించుకో వేసుకుంటూ ఇలాగా రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చాక మనము తీసేసుకోవడమే. ఇదిగోండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కర్రీ కూడా ఎక్కడ కూడా బయటికి స్ప్రెడ్ అవ్వలేదండి. సో నేను చెప్పినటువంటి టిప్స్ అంటే ట్రిక్స్ ఫాలో అయ్యి సమోసాని ఈజీగా ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా చేసుకోవడమే. ఇదిగోండి, ఈ విధంగా అన్ని సమోసాలు కూడా చక్కగా డీప్ ఫ్రై అయితే చేస్తాను. వేడి వేడి సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి టేస్ట్ చేయడమే ఇక ఆలస్యము. ఇదిగోండి, ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను మీకు ఈ రుచి.
వావ్, చాలా యమ్మీ యమ్మీగా వచ్చినాయండి సమోసా. చూడండి, లోపల కూడా మంచిగా అయితే కుక్ అయింది ఈ సమోసాలు. ఇదిగోండి, ఇలా మాట ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చూసేస్తున్నానండి. చాలా బాగున్నాయండి. స్పైస్కి స్పైసీగా, పైన క్రిస్పీగా మాట చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మరి నేను చేసినటువంటి ఈ ఆలూ సమోసా నచ్చినట్లయితే ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.